అందరికీ AKP CMR political YouTube news channel తరపున ముందుగా స్వాతంత్ర దినోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలతో సీనియర్ సిటిజన్ కెఎస్ గిరిబాబు తెలియజేయనది. అయ్యా, అనకాపల్లి జిల్లా మొత్తం కూటమి నాయకత్వంతో కళకళలాడుతూ వర్ధిల్లుతూ ఉంది. ముఖ్యంగా మన అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ గారు, అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆఫీస్ స్టాఫ్ను అప్రమత్తం చేస్తూ ప్రజా సమస్యల్ని వెనువెంటనే పరిష్కరించే విధంగా కృషి చేయడం అభినందనీయం. గతంలో అనకాపల్లి జిల్లాలో ఎంపీ పప్పల చలపతిరావు గారు ఎవరైనా తిరుపతి లెటర్ అడిగిన వెంటనే తిరుపతి లెటర్తో పాటు యూక్యూ లెటర్ కూడా ఇచ్చేవారు. అది వారి ఘనత. ఆ పేరు నేటికీ కొనసాగుతుంది. అదే ఒరవడిని కొనసాగిస్తూ మన అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు, అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు, మిగతా కూటమి నాయకులు కూడా తిరుపతి లెటర్లను ఎవరు అడిగినా యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని పెట్టి ప్రోటోకాల్ ప్రకారంగా వెనువెంటనే ఇవ్వడం అనేది అభినందించదగ్గ విషయం. అలాగే అనకాపల్లి జిల్లాకి తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని అవకాశం త్వరలో ప్రారంభించవలసిందిగా కూటమి నాయకత్వాన్ని అందరినీ అభ్యర్థించడం జరుగుతుంది. అలాగే అనకాపల్లి సీఎం రమేష్ గారి ఆఫీసులో వాళ్ళ స్టాఫ్ వెళ్ళిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, ముఖ్యంగా మన సీఎం రమేష్ గారి పిఏ తులసిరామ్ గారు వచ్చిన వారిని అందరినీ సావధానంగా వారి సమస్యలు వింటూ పరిష్కారాన్ని కృషి చేస్తున్నారు. వారికి చాలా అభినందించదగ్గ విషయం. వారికి నా ప్రత్యేక శుభాభినందనలు. అలాగే ఇప్పుడు కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా మన సీఎం రమేష్ గారు అంబటి రాంబాబు గారికి, బూడి ముత్యాలనాయుడు గారికి, కరణం ధర్మశ్రీ గారికి న్యాయం చేయవలసింది ఎంతైనా ఉంది. గత ప్రభుత్వంలో అనకాపల్లి ఎంపీ ఎమ్మెల్యేలు తిరుపతి లెటర్ కోసం తిరిగి ప్రజలు విసిగి వేసారి 15-20 సార్లు తిరిగి వీళ్ళతో అవ్వదు అని చెప్పేసి సర్వదర్శనానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. లోకా సమస్తానాం సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. KS Giribabu, senior citizen, Anakapalli జిల్లా. శుభం భూయత్.